దేశంలో ఐక్య పోరాటాలతో ప్రజాస్వామ్య పరిరక్షణకు కృషి చేయడమే లోకం వెంకటేశ్వరరావు వంటి నిబద్ధత గల కమ్యూనిస్టులకు ఇచ్చే నిజమైన నివాళి అని అభ్యుదయ రచయితల సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు గోలి సీతారామయ్య అన్నారు. తెనాలిలో జరిగిన వెంకటేశ్వరరావు శత జయంతి వేడుకల్లో పాల్గొన్నారు.
నిబద్ధత గల కమ్యూనిస్టు ప్రజా కళాకారుడు లోకం వెంకటేశ్వరరావు శత జయంతి వేడుకలను శనివారం తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఘనంగా నిర్వహించారు. సభకు అరసం నాయకుడు కనపర్తి బెన్హర్ అధ్యక్షత వహించారు. జిల్లా ఉపాధ్యక్షుడు, యుద్ధభూమి మాసపత్రిక సంపాదకుడు గోలి సీతారామయ్య కీలకోపన్యాసం చేశారు. దేశంలో మతోన్మాద విధానాలను నిలువరించాల్సిన ఆవశ్యకత ఏర్పడిందని, ప్రజాస్వామ్య శక్తులన్నీ ఏకం కావాల్సిన చారిత్రాత్మక అవసరం నెలకొందని ఆయన అన్నారు. జీవితకాలం కమ్యూనిజానికి కట్టుబడిన లోకం వెంకటేశ్వరరావు ఈ పరిణామాలను ఆనాడే ఊహించారని ఆయన గుర్తు చేశారు. సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు వైనాలశెట్టి మూర్తి మాట్లాడుతూ యూసీపీఐలో లోకం వెంకటేశ్వరరావు కృషిని వివరించారు. ప్రముఖ రచయిత ముత్తేవి రవీంద్రనాథ్ ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిస్టు పార్టీ తొలి శాఖ 1935లో తెనాలిలోనే ఏర్పాటైనట్లు చెప్పారు. కమ్యూనిస్టు ఉద్యమానికి తెనాలి ప్రాంతం పట్టుగొమ్మగా నిలిచిందని, అందుకు కృషి చేసిన యోధుల్లో లోకం వెంకటేశ్వరరావు ఒకరని వివరించారు. ప్రజానాట్య మండలి జాతీయ కార్యదర్శి గని మాట్లాడుతూ లోకం వెంకటేశ్వరరావు దేశ సమైక్యత, సమగ్రతను కాంక్షించారని, కులమతాలకు వ్యతిరేకంగా పోరాటం చేశారని చెప్పారు. డిఎస్ నాగేశ్వరరావు స్వాగతం పలికిన సభలో సిపిఐ నాయకుడు బొల్లిముంత కృష్ణ, సిపిఎం తెనాలి కార్యదర్శి కొల్లిపర బాబు ప్రసాద్, డాక్టర్ వేమూరి శేషగిరిరావు, దాసరి రంగారావు, ఇందుపల్లి రాజారావు మాట్లాడారు. తెలంగాణ ప్రజానాట్య మండలి కార్యదర్శి పల్లె నరసింహ బృందం విప్లవ గీతాలను ఆలపించారు. సభానంతరం హైదరాబాద్కు చెందిన నరిశెట్టి రామారావు బృందంచే శ్రీకృష్ణ రాయబారం పడక సీన్ను ప్రదర్శించారు. తొలుత లోకం వెంకటేశ్వరరావు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. లోకం భాస్కర్రావు, లోకం శ్యామ్ సుందర్రావు, బండి సత్యవాణి, లోకం సురేష్ పర్యవేక్షించారు.
ఆ వార్తలు ఈ వార్తలు అంటే మన ఆర్ఎస్ఎస్ నాయకత్వ పేర్లని వాళ్ళ గ్రంథాల్లోకి ఎక్కుతున్నాయి, స్కూల్స్లోకి వస్తున్నాయి, పిల్లలు నేర్చుకుంటున్నారు. రేపు వాడు ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది ఎవరు అంటే గురు గోల్వాల్కర్ అంటున్నాడు వాడు. భగత్ సింగ్ బొమ్మలతో ఉన్నటువంటి పాఠాలు తీసేస్తూ ఉన్నారు. ఆనాడు పోరాటం చేసినటువంటి అనేక మంది మహనీయుల చరిత్రలు తొలగిస్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా పోరాడినప్పుడే ఆయన ఆశయాల్లో మనం భాగం పంచుకుంటాం, ఆయన ఆశయాలను నెరవేర్చినటువంటి వాళ్ళం అవుతామని చెప్పేసి నేను చెబుతూ, ఇవాళ మాయమైపోయాడు. మంచి మనుషులు మాయమైపోతున్నారు. స్వార్థంతో కూడినటువంటి మనిషి మన ముందుకు వస్తున్నాడు. ఎలా వస్తున్నాడు?
లంక భూ పోరాటాల్లో 40 మంది బరిసెలు తీసుకొని దాడి చేస్తే ఎక్కడా శరీరం మీద అరంగుళం కంటే ఎక్కువగా దిగకుండా ప్రాణాలను కాపాడి ఆ రౌడీల్ని, గూండాల్ని, భూస్వాముల కిరాయి మూకల్ని తరిమికొట్టినటువంటి గొప్ప వీర కమ్యూనిస్టు గొరిగిపూడి జోసఫ్. ఆయన నడిపించినటువంటి నాయకుడు లోకం వెంకటేశ్వరరావు గారు. అలాంటి చరిత్ర ఉన్నటువంటి గడ్డ tenali గడ్డ. అలాగే గాయకులు కూడా, కవులు కూడా గానం చేస్తారు. బొల్లిముంత శివరామకృష్ణ గారు సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు. వాళ్ళిద్దరికీ చాలా సహపాఠిగా కమ్యూనిస్టు ఉద్యమాన్ని ఒక భూమిని దుక్కి దున్నేటప్పుడు చెరొకళ్ళు కాడి మెడన వేసుకొని దున్నినట్టుగా ఈ tenali కమ్యూనిస్టు ఉద్యమాన్ని విస్తరింపజేయడంలో బొల్లిముంత శివరామకృష్ణ గారు, లోక వెంకటేశ్వరరావు గారు ఇద్దరూ కలిసి కృషి చేసినటువంటి చరిత్ర కూడా ఉంది. బొల్లిముంత శివరామకృష్ణ గారు 1920లో పుట్టాడు, 2005లో చనిపోయారు. ఆయన బ్రతికింది 85 సంవత్సరాలు. అలాగే లోకం గారు 1924లో పుట్టాడు, 2006లో చనిపోయారు. ఈయన బ్రతికింది 82 సంవత్సరాలు. ఇద్దరూ ఒకే ఆశయం కోసం పనిచేశారు. ఇద్దరికి ప్రధానమైనటువంటి కమ్యూనిస్టు ఉద్యమంలో చాలా సారూప్యతలు ఉన్నాయి. అలాగే ఇద్దరు తాలూకా పార్టీ సెక్రటరీలుగా పనిచేశారు. అలాగే సాంస్కృతిక రంగంలో బొల్లిముంత గారు రచనా రంగంలో అరసం అలా వెళితే, లోకం వెంకటేశ్వరరావు గారు ప్రజానాట్య మండలిలో అనేక బుర్రకథ దళాలను తయారు చేయటం, శిక్షణ ఇవ్వటం, పాడటం, చేయటం, రాయడం అనేటటువంటిది లోకం వెంకటేశ్వరరావు గారు చేశారు. కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగానే కాకుండా ఆయన అద్భుతమైనటువంటి వాగ్గేయకారుడు. ఇన్ని సంవిధానాలైనటువంటి పలు రంగాలతోటి, పలు సాంస్కృతిక వైవిధ్యాలతోటి సంబంధం ఉండి నిత్యం ప్రజా సంబంధాలతో ప్రజా హృదయ నాదాలను పల్లవించేటటువంటి పద్ధతుల్లో ఎదిగినటువంటి ఇంతమంది మేధావుల మధ్య ఎదిగినటువంటి గొప్ప వీరవరుడు.